నిరుపేదలు అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు. సో ఏమంటారు, దందాలు చేస్తే కేసులు పెట్టండి. ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఎవడైనా దందాలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం, ఇందిరమ్మ ఇండ్లపై సమీక్ష. సో అత్యంత నిరుపేదలు అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు దక్కాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఇండ్లపై తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి శనివారం సమీక్ష నిర్వహించారు. ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలు జాగ్రత్త వహించాలని, అర్హులనే ఎంపిక చేయాలని సీఎం సూచించారు. ఇందిరమ్మ కమిటీ తయారు చేసిన జాబితాను తహసీల్దార్, ఎంపీడీఓ, ఇంజనీర్లతో కూడిన బృందం క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీ చేయాలని ఆదేశించారు. ఎవరైనా అనర్హులకు ఇండ్లు దక్కితే తక్షణమే ఇందిరమ్మ కమిటీ తెలియజేసి ఆ స్థానంలో అర్హులకు, ఇప్పుడు సెలెక్ట్ చేసేదే ఇందిరమ్మ కమిటీ అంటారు, మళ్ళీ అనర్హులు వస్తే ఇందిరమ్మ కమిటీ ప్రభుత్వాన్ని తెలియజేయాలంటే ఎట్లా? ఇందిరమ్మ కమిటీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసే కార్యక్రమం ఉంటే ఉండొచ్చు. అధికారుల క్షేత్రస్థాయిలో పంపిస్తారు కదా, అర్హుల అనర్హులని అధికారులు నిర్ణయిస్తారు కదా. సో ఇందిరమ్మ కమిటీలు అయితే నేను I'm sorry to say, Indiramma కమిటీలు అంత ప్రభావవంతంగా ఏం పనిచేస్తలేవు. ఇందిరమ్మ కమిటీలు ఏ వాళ్ళకి ఏం పవర్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్తే ప్రభుత్వ అధికారులు అంటున్నారు, ఇందిరమ్మ కమిటీల నిర్ణయమే తుది నిర్ణయమా అన్న అంటే అది కూడా లేకుండా పోయింది. ఇందిరమ్మ కమిటీలు అయితే అంత పవర్ఫుల్ అయితే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. అవి వాటి ప్రభావం అయితే గ్రామాలలో లేదు. మరి ఈ మీకు ఇంకెవరికైనా అభిప్రాయాలు ఉంటే కింద తెలియజేయరు. ఎవరైనా అనర్హులకు ఇండ్లు దక్కితే తక్షణమే ఇందిరమ్మ కమిటీ తెలియజేసి కమిటీకి తెలియజేసి ఆ స్థానంలో అర్హులకు ఇల్లు మంజూరు చేయాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఎవరైనా దందాలు చేస్తున్నట్టు తెలిస్తే వెంటనే కేసులు నమోదు చేయాలని చెప్పారు. అనర్హులు ఎవరైనా ఇల్లు దక్కించుకొని నిర్మించుకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంతో పాటు వారు పొందిన మొత్తాన్ని వసూలు చేయాలని సీఎం అధికారులకు ఆదేశించారు. లబ్ధిదారులకు మంజూరైన ఇంటిని అతని సౌలభ్యం ఆధారంగా అదనంగా యాభై శాతం మేర నిర్మించుకునే అవకాశం కల్పించాలన్నారు. లబ్ధిదారుకు ఆర్థిక ఊరట లభించేందుకు గాను సిమెంట్, స్టీల్ తక్కువ ధరలకు అందేలా చూడాలని అధికారులకు సూచించారు. సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం ప్రధాన కార్యదర్శులు V Seshadri, Chandrasekhar Reddy, C M joint secretary Sangeetha Satyanarayana, O S D Vemula Srinivasulu, గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి జ్యోతి జ్యోతి తదితరులు అయితే ఉన్నారు. మొత్తంగా నిరుపేదలకే అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఆ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఎవరైనా దందా చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అండ్ ఇందిరమ్మ కమిటీలు ఏవైతున్నాయో ఆ కమిటీలకు తెలియజేయాలి, అధికారులు క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించాలి. అది అర్హత లేకపోయినా కూడా పొందితే ఏమన్నా అవి రికవరీ కూడా చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండ్రు.